Hello everyone, welcome to my channel. ఈరోజైతే ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. పిల్లలు అడిగిన వెంటనే ఇలా వేడివేడిగా చేసి పెట్టొచ్చండి. ముందుగా గిన్నె తీసుకొని గిన్నెలో అయితే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇందులో one teaspoon chilli flakes వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత అయితే ఉప్పు వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక స్పూన్తోనైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి వీటన్నిటిని. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో అయితే కొద్దిగా నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఆలూనైతే తురిమి తీసుకోవాలి. తురుముకున్న ఆలూని తీసుకొని రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఈ ఆలు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకోవాలండి. ఒక్క కప్పు రవ్వకైతే రెండు కప్పుల నీళ్ళు వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేసుకొని ఉడికించుకోవాలి. ఉండలు కట్టకుండా ఉంటుంది, కలుపుకుంటూ రవ్వను వేసుకోవాలి. రవ్వనైతే ఈ విధంగా ఉడికించుకోవాలండి. గట్టిగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చేతితోన గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. సాఫ్ట్గా చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నారంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా చేసుకోవాలి. పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి అయితే నూనె రుద్దుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతోనైతే ఒత్తుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మనకు కావలసిన షేపులో అయితే కట్ చేసుకోవాలి. చాక్ తీసుకొని కట్ చేసుకోవచ్చు, లేదంటే పిజ్జా కట్టర్ ఉంటే అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా డైమండ్ షేప్ వచ్చేలాగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడైతే అప్పుడే ఇవైతే క్రిస్పీగా వస్తాయండి.
ఇలా క్రిస్పీగా అయిన తర్వాత అయితే ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు పిల్లలు అడిగిన వెంటనే ఇలా ఐదు పది నిమిషాలు చేసి పెట్టవచ్చండి వేడి వేడి స్నాక్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.